భారతదేశంలో వేలానుకుపోయిన కుల వ్యవస్థను రూపుమాపడానికి విద్యనే ఈ దేశంలో ఏకైక ఆయుధమని భావించి మరి 300 సంవత్సరాల క్రితమే భారతదేశంలో చదువును ప్రవేశపెట్టినటువంటి మహా గొప్ప సంఘ సంస్కర్త, ఈ దేశ ప్రజల బతుకుల్లో వెలుగులు నింపడానికి ఎంతోమంది వేలాది మందికి ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు జన్నారం మండల కేంద్రంలో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సంఘం, బీసీ సంఘాలు, అన్ని వర్గాలు కలిసి ఈరోజు వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మనిషికి చదివే ఏకైక ఆయుధము. ఆ చదివే మనిషికి తన స్థాయిని పెంచి సమాజంలో గుర్తింపు తెస్తుందని చెప్పి భావించి మరి నిరక్షరాస్యులైనటువంటి తన సొంత సతీమణి మహాత్మా జ్యోతిబా పూలే గారు తన సతీమణి అయిన సావిత్రిబాయి పూలే గారికి చదువు నేర్పించి మరి ఈ దేశంలో ఒక గట్టి బంధాన్ని ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి. వారి మార్గాన్ని కూడా భవిష్యత్ తరాలలో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందిపుచ్చుకొని ఈ దేశంలో మరి అనేక చట్టాలను రూపొందించి సామాన్య పౌరులు కూడా ఈ దేశంలో అత్యున్నత స్థానాన్ని కూడా అధిరోహించవచ్చని మరి చాటినటువంటి మహా మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారికి స్ఫూర్తి మన జ్యోతిబా పూలే గారు. కాబట్టి మనం అన్ని వర్గాల ప్రజలం కలిసి రాబో తరాల్లో కూడా వారి స్ఫూర్తి కొనసాగించే విధంగా మనం అంతా ప్రయత్నించి ఏదైతే ఇదే విధంగా నివాళులు అర్పిస్తూ భవిష్యత్ తరాలు కానీ మరి వెనుకబడిన వర్గాల నుంచి అనేక మంది నాయకులుగా ఈ దేశంలో ఎదిగొచ్చి ఉన్నారు. వారందరినీ కూడా మనం గౌరవించుకుందాం, వారి ఆశయాలను కొనసాగిద్దాం. దేశ అత్యున్నత పార్లమెంట్లో మరి న్యాయ విభాగంలో కూడా ఎంతోమంది ఆ సీట్ను అధిరోహించున్నారు కాబట్టి దానికి కారణమే వీరు మహాత్మా జ్యోతిబా పూలే గారు. కాబట్టి మనమంతా కూడా ఇదే విధంగా వారి ఆశయాలను కొనసాగిస్తూ మనమందరం ఆదర్శవంతమైన జీవితానికి వారు చేసిన బాటలే కారణమని భావిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్ని వర్గాల ప్రజలకు, బీసీ సంఘాల నాయకులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. జై భీములు. జోహార్ డాక్టర్ బాబు మహాత్మా జ్యోతిబా పూలే. కొనసాగిద్దాం పూలే ఆశయాలను, కొనసాగిద్దాం పూలే ఆశయాలను.